ఇక sankranti రద్దీని ఎదుర్కొనేందుకు ఆర్టీసీ సిద్ధమైంది. పండక్కి సొంతూళ్లకు వెళ్లే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు నెల్లూరు జిల్లా ప్రజా రవాణా అధికారి షేక్ షమీం తెలిపారు. ఈ నెల ఎనిమిది నుంచి పదమూడు వరకు సుమారు ముప్పై ఆరు ప్రత్యేక బస్సులను నడపనున్నట్లు వెల్లడించారు. ప్రత్యేక బస్సుల్లోనూ సాధారణ ఛార్జీలే వసూలు చేస్తున్నట్లు తెలిపారు. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అవసరమైతే మరిన్ని అదనపు బస్సులు నడుపుతామని షమీం తెలిపారు. పండుగ అనంతరం జిల్లాల నుంచి వెళ్లే ప్రయాణికుల రద్దీని బట్టి ప్రత్యేక సర్వీసులు నడుపుతామంటున్న ఆర్టీసీ అధికారి షమీంతో మా correspondent Teja face to face.
నేపథ్యంలో ఆర్టీసీ కూడా ప్రత్యేక సర్వీసులకు రంగం సిద్ధం చేసింది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు జిల్లా ప్రజా రవాణా అధికారిని షేక్ షమీం మేడం అంటున్నారు. మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. sankranti పండుగ నేపథ్యం సుదూర ప్రాంతాల నుంచి ప్రత్యేకించి ఉద్యోగస్తులు కావచ్చు, వలసలు అంటే వాళ్ళందరూ కూడా సొంత గ్రామాలకు వచ్చిన పరిస్థితి. సో జిల్లాలో ఎలాంటి సర్వీసులు అందించబోతున్నారు, ప్రత్యేకించి ఏదైనా కార్యాచరణ రూపొందించారా?
ఈ sankranti సందర్భంగా హైదరాబాద్ నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, చెన్నై నుంచి కానీ, అదేవిధంగా వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, కర్నూలు, కడప ఈ లాంగ్ డిస్టెన్స్లో నుండి మేము స్పెషల్ సర్వీసెస్ ఆపరేట్ చేస్తున్నాము. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి ఎనిమిదో తేదీ నుంచి అక్కడ ఒక నాలుగు సర్వీసులు ఎక్స్ట్రా, అంటే మావి ఇరవై సర్వీసులు రెగ్యులర్ సర్వీసులు ఉన్నాయి. అవి కాకుండా ఇంకొక నాలుగు సర్వీసులు ఎక్స్ట్రా కూడా మేము అక్కడ స్పెషల్ ఆపరేషన్ కింద రోజు పెడుతున్నాము. ఎనిమిదో తేదీ, తొమ్మిది, పది, పదకొండు, అదేవిధంగా పన్నెండు వరకు కూడా పెట్టాము. ఆ పదమూడో తేదీ రెండు సర్వీసెస్ పెట్టాము. మిగతా రోజులంతా నాలుగు నాలుగు సర్వీసులు ఎక్స్ట్రా ఆపరేషన్ జరుగుతుంది. ఆ ఈ ఎక్స్ట్రా ఆపరేషన్ నార్మల్ ఫేర్ కింద మాత్రమే మేము బుక్ చేస్తున్నాము. అంటే ఇప్పుడు ఏదైతే సర్వీస్ వెహికల్ ఉందో దాంట్లో ఎంత ఛార్జ్ ఉంటే నా ఈ స్పెషల్ ఆపరేషన్లో కూడా నార్మల్ ఛార్జ్తో ఆపరేట్ చేస్తున్నాము. అదేవిధంగా బెంగళూరు నుంచి రోజుకి ఐదు బస్సులు ఎనిమిదో తేదీ నుంచి ఐదు బస్సులు అక్కడ స్పెషల్ ఆపరేషన్ ప్లాన్ చేశాము. ఇదంతా సంక్రాంతికి ముందు. అదేవిధంగా మనకు లోకల్ కూడా ఆ రోజు ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్ని ఊళ్ళకి, అంటే ఈ పల్లె వెలుగు పల్లె వెలుగు బస్సెస్ కానీ, ఎక్స్ప్రెస్ సర్వీసెస్ కానీ ఆ ఫుల్గా ఆపరేషన్ చేసి ప్రయాణికులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సక్సెస్ఫుల్గా తిప్పడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామండి. Thank you.
మనం చూస్తున్నాం ప్రైవేట్ ట్రావెల్స్ ఇటీవల కాలంలో ప్రమాదాలు గురవుతున్న పరిస్థితి. కొంతమంది ఎక్కువ ఎన్ని ప్రమాదాలు బట్టి వాటిపైన మొగ్గు చూపుతున్నారు, త్వరగా మనం డిస్టెన్స్ చేరుకోవచ్చు అంశాలపై. సో అలాంటి ప్రయాణికులకి ఆర్టీసీ ఎలాంటి భద్రత ఇస్తుంది, దీనిపై మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ మధ్య మన కర్నూలులో చూసుకుంటే ఒక బండి ఫైర్ యాక్సిడెంట్ అయ్యి అక్కడ నైన్టీన్ మెంబర్స్ చనిపోయారు. అప్పటి నుంచి ఏంటంటే మాకు చాలా చక్కగా వెహికల్స్ మొత్తం చెక్ చేస్తున్నాము. మాకేంటంటే దీనికి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ముందుగానే మెయింటెనెన్సెస్ ఫస్ట్ చెక్ చేసుకొని ఎక్కడైతే లూజ్ వైరింగ్ ఏదైనా ఉన్నాయా, కట్ ఆఫ్ స్విచ్ వర్క్ చేస్తుందా లేదా, బ్యాటరీ కట్ ఆఫ్ స్విచ్, అదేవిధంగా safety point of view fire extinguishers ప్రతి బస్సులో ప్రొవైడ్ చేస్తున్నాము. ఫస్ట్ ఎయిడ్ బాక్స్లు కూడా అన్ని మా జిల్లాలో ఉన్నటువంటి ఏడు డిపోల్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి బస్సులో ఇంక్లూడింగ్ హయ్యర్ బస్సుల్లో కూడా ఫస్ట్ ఎయిడ్ కిట్లు ప్రొవైడ్ చేశాము. అదేవిధంగా ఫైర్ ఎక్స్టింగ్విషర్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. లూజ్ వైరింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఇట్లాంటి ఫైర్ యాక్సిడెంట్లు జరగకుండా ఉండేటట్టు అంద అందరూ డిపో మేనేజర్లకి, మెకానికల్ ఇన్ఛార్జెస్ గైడ్లైన్స్ ఇచ్చాము. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ వెహికల్స్ కూడా వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ కూడా ఇచ్చారు. దానికి సంబంధించిన రిపేర్ కార్యక్రమాలు కూడా కంప్లీట్ అయిపోయాయి. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఆ ప్రయాణికులందరూ ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్లో ట్రావెల్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఫైనల్గా స్త్రీశక్తి పథకం నేపథ్యంలో ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా మహిళలు ఎక్కువ పెద్ద సంఖ్యలో ప్రయాణిస్తారు. బస్సులు కూడా ఎక్కువ రద్దీ నెలకొనే పరిస్థితులు మనం చూస్తున్నాం. సో పండుగ నేపథ్యంలో పబ్లిక్ కావచ్చు, ప్రత్యేకించి ఆర్టీసీ సిబ్బందికి మీరు ఎలాంటి సూచనలు జారీ చేస్తారు?
ఇప్పుడు ఏంటంటే పండగ సీజన్ కాబట్టి ఎక్కువ మంది ప్రయాణికులు, లేడీ ప్రయాణికులు ఎక్కువ ట్రావెల్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఫుట్ బోర్డ్లో ట్రావెల్ చేయడం అనేది చాలా ప్రమాదకరమైంది. ఎందుకంటే ఫుట్ బోర్డ్లో ట్రావెల్ చేసి సడన్గా బ్రేక్ కొట్టినా కానీ కింద పడిపోవడానికి, డైరెక్ట్ టైర్ కింద వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి మహిళా ప్రయాణికులు, అదేవిధంగా అందరూ ప్రయాణికులు గుర్తుంచుకోవాల్సింది ఫుట్ బోర్డ్ ప్రయాణం అనేది చేయకుండా బస్సులో ప్లేస్ ఉంటే లోపలికి జరుపుకొని సర్దుకొని అటు కూర్చోండి. అదేవిధంగా ఎమర్జెన్సీ డోర్ పక్కన కూర్చునే వాళ్ళు కూడా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఎమర్జెన్సీ డోర్ కూడా ఏదైనా పిల్లలు ఏదైనా ఓపెన్ చేసినా మేము మూడు లాక్లు ఉంటాయి, సేఫ్టీ పాయింట్ ఆఫ్ అన్ని మెజర్మెంట్స్ తీసుకున్నాము. ఆ ఇట్లాంటి ప్లేసెస్ అలర్ట్గా ఉండాలి. అదేవిధంగా మీకు ఎక్కువ హ్యాండ్లు హ్యాండ్ గ్రిప్ హ్యాండిల్స్ కూడా మేము పైన ప్రొవైడ్ చేసాము. అంటే నిలబడి ఉన్న వాళ్ళు ఎక్కువ ప్రయాణికులు ఉన్నప్పుడు ఆ హ్యాండిల్స్ పట్టుకొని, హ్యాండ్ గ్రిప్స్ అంటారు, అది దాని కానీ పట్టుకొని నిలబడవచ్చు. ఏదైనా బ్రేక్ కొట్టినా పడిపోయేదే ఉండదు. కాబట్టి మహిళలు ఇదంతా గమనించుకొని సేఫ్గా ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్లో ట్రావెల్ చేయాలని కోరుకుంటున్నాను.
పండగ నేపథ్యంలో కావచ్చు, విడిగా సమయంలో కూడా ఎక్కువగా ఆర్టీసీ ప్రాంగణంలో ప్రైవేట్ ట్రావెల్స్ దందాలు నడుపుతున్నారు. వారి బస్సులు అక్కడే ఆపుకోవడం, అక్కడే పార్కింగ్ చేసుకోవడం కొన్ని ఆర్టీసీ బస్ స్టాండ్లో జరుగుతున్నటువంటి ప్రక్రియ ఇది. దీని మీద రాబో రోజులు మీరు చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా?
ప్రైవేట్ బస్సెస్ మా బస్ స్టేషన్స్లో పార్కింగ్ అనేది లేదండి. ఎందుకంటే ఇప్పుడు మెయిన్ బస్ స్టాండ్ కానీ పిఎస్ఆర్ బస్ స్టాండ్ కానీ మా బస్సులకే ప్లేసులు సరిపోవట్లేదు. ఏదన్నా అలాంటిది ఏదన్నా ఉంటే మాకు మా బస్ స్టాండ్ ప్రిమిసెస్లో టూ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఈ బస్సెస్ ఉండాలి. మేము మెయిన్ బస్ స్టాండ్లో మేము ముఖ్యంగా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి స్పెషల్ డ్రైవ్గా కండక్ట్ చేస్తున్నాం. నైట్ ఎనిమిది నుంచి పదకొండు వరకు ఒక సో ఒక ఆఫీసర్ ఉంటారు. ప్రతి డిఎమ్స్ అంటే ఏడు మంది డిఎంలో రోజుకు ఒకరు డ్యూటీ చేస్తున్నాము. అదేవిధంగా ఒక ట్రాఫిక్ ఇన్ఛార్జి, సెక్యూరిటీ వాళ్ళు ఇద్దరు పర్సన్స్ ఉంటారు. ఆ supervisor, controllers one and two depot controllers, వీళ్ళంతా ఒక ఆరు మంది ఇక్కడ మన మెయిన్ బస్ స్టాండ్లో స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నారు. ఏదైతే బెంగళూరు బళ్ళు, చెన్నై బళ్ళు మా బస్ స్టాండ్ ఎదురుగా ఆపుతున్నారు కాబట్టి వాటిని అక్కడ రానికుండా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి అవి దూరంగా వెళ్ళేటట్టు కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. బస్ స్టాండ్లో ప్రైవేట్ బస్సులు వస్తే మాత్రం అది క్షమించరాని రేణం. ఎందుకంటే మాకు ఆల్రెడీ ఇచ్చినారు, టూ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉండాలి. అలాంటి వాటికి కూడా మేము స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ఆ బస్సులు మా బస్ స్టేషన్స్లో లేకుండా చూస్తాం. ప్రస్తుతానికైతే మా నోటీస్లో బస్ స్టాండ్లో ప్రైవేట్ బస్సులు ఉన్నట్టయితే ఎక్కడా లేదండి.
సో ఇది ఏదైతే కూడా sankranti పండుగ నేపథ్యంలో కూడా ఈ సుదూర ప్రాంతాల నుంచి జిల్లాకు వచ్చినటువంటి సొంత గ్రామాల నేపథ్యంలో పబ్లిక్ కూడా పూర్తి స్థాయిలో ఆర్టీసీ ప్రత్యేక సర్వేలు చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్టులతో కలిసి తేజ, వైకే టీవీ నెట్వర్క్, నెల్లూరు నుంచి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.